జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండల కేంద్రంలో మల్లాపూర్ మండల బీజేపీ అధ్యక్షులు గోపిడి శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన ముఖ్య అతిథిగా మల్లాపూర్ మండలం ఇన్ఛార్జ్ దోనికెర నవీన్ విచ్చేశారు. వారు మాట్లాడుతూ క్రియాశీలక సభ్యుల పార్టీ విధి విధానాల గురించి క్రియాశీలక సభ్యులకు నాయకులకు వివరించడం జరిగింది. పార్టీ ఆవిర్భావం, బీజేపీ అంచెలంచెలుగా ఎదిగిన తీరు మరియు నరేంద్ర మోదీ 11 సంవత్సరాల పాలన గురించి క్రియాశీల కార్యకర్తలకు దిశానిర్దేశం చేయడం జరిగింది.
జనతా పార్టీ ఈ రకంగా పనిచేసింది, ఈ రకంగా అభివృద్ధి చేసినాం. ఇవాళ ఏ ప్రభుత్వం కూడా, ఏ కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టి 50 సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించినా కూడా ట్రిపుల్ తలాక్ను దాని గురించి నిర్ణయం తీసుకోలే, 370 ఆర్టికల్ గురించి నిర్ణయం తీసుకోలే, వక్ఫ్ బోర్డు గురించి నిర్ణయం తీసుకోలే, అయోధ్య రామ మందిరం గురించి నిర్ణయం తీసుకోలే. అంటే ఈ దేశం లోపల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నట్టయితే ఇప్పటి వరకు ఇక్కడ బాంబులు పెరిగేటి, ఎక్కడ పెరుగుతుందో తెలియదు. అప్పుడు చూడండి, మీరు అంత మనందరికీ కూడా తెలుసు, ప్రజలు కూడా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ దేశంలో పరిపాలించినప్పుడు మనం బయటకు పోయే పరిస్థితిలో కూడా మన ఇంటికి తిరిగి వచ్చేదాకా కూడా నమ్మకం లేని పరిస్థితి ఉండే, ఎవడు ఎప్పుడు ఎక్కడ బాంబులు పేలుతో తెలియని పరిస్థితి. కానీ భారతీయ జనతా పార్టీ దేశంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క బాంబు పేలు కూడా జరగలేదు. ఇవాళ అయోధ్య రామ మందిరం విషయంలో కావచ్చు, వక్ఫ్ బోర్డు విషయంలో కావచ్చు, 370 ఆర్టికల్ విషయంలో కావచ్చు, ఈ రకంగా చెప్పుకుంటూ పోతే కొన్ని కొన్ని ఏవైతే పార్టీ తీసుకున్నటువంటి ఏదైతే సంచలనాత్మకమైనటువంటి నిర్ణయాలు అయితే ఉన్నాయో, ఒక్క ఆందోళన, ఒక్క రక్తపు బొట్టు కింద పడకుండా పార్లమెంట్లో బిల్లును పాస్ చేయించి ఇవాళ శత్రువులు కూడా అయ్యా మీరే దిక్కు అనేటువంటి స్థాయిలో పార్టీ ఇవాళ మన పార్టీ ఈ దేశంలో పనిచేస్తుందంటే మన ఆ యొక్క పార్టీలో మనం అందరం కూడా కార్యకర్తలు అంటే మనం ఎంత గర్వించుకోవాలి. ఇదంతా మనకు కూడా సంతోషమైనటువంటి విషయము. కాబట్టి మీరందరూ కూడా రాబోయే రోజుల్లో మనం ఎన్నికల్లో పోటీ చేద్దాం కాబట్టి ఈ పూర్తి అవగాహన ఉండాలా. ఇప్పుడు రేపటి నుండి గావ్ చలో బస్తీ చలో కార్యక్రమంలో ఇదే విషయాన్ని మనం ప్రజలకు తెలియజేయాలా. ప్రతి గ్రామం లోపల, ప్రతి వార్డు లోపల మన యొక్క బీజేపీ బూత్ అధ్యక్షులు ఉంటారు. ఆ బూత్ కమిటీకి సంబంధించిన 10 మందో లేకపోతే 8 మందో అక్కడ ఉండాలా. అక్కడ ఒక 10 మందిని జమ చేసుకొని, 20 మందిని జమ చేసుకొని ఇదే రకంగా సమావేశాన్ని ఏర్పాటు చేసి గావ్ చలో బస్తీ చలో అనేటువంటి ప్రోగ్రాం మీద మీ మండలం నుంచి మన యొక్క జగిత్యాల జిల్లాలో మనం కాన్స్టిట్యూన్సీలో మనం మల్లాపూర్ మండలం ఖచ్చితంగా ఈ యొక్క ప్రోగ్రాంలో మనం ముందుంటామని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే సీనియర్ ఆ రకంగా హార్డ్ వర్క్ చేస్తారు, దానికి సంబంధించినటువంటి కార్యాచరణ కూడా చాలా ప్రకటిస్తారని నమ్మకం నాకైతే ఉంది. రేపటి నుండి ఖచ్చితంగా మన పార్టీ డెవలప్ అవుతుంది. మనం కూడా రాబోయే రోజుల్లో ఇప్పుడు సర్పంచ్ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎంపీటీసీ ఎలక్షన్ ఇప్పుడు దగ్గరలో ఉన్నాయి, 2 నెలలు 3 నెలలు అవే ఉన్నాయి. కాబట్టి ఆ పనిని కూడా మనం పూర్తి చేసుకుంటే మనం ఒక నాయకులుగా గుర్తించబడతాం, ప్రజలలో కూడా మనం నాయకులను తెలిసిపోతుంది. మీకు కూడా ఒక జనతా పార్టీ మహిళా మోర్చా నాయకులు అయినటువంటి జిల్లా నాయకులు అయినటువంటి లక్ష్మక్క గారికి, ఇచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం అంటే భారతీయ జనతా పార్టీ బీజేపీని ప్రారంభించి దాదాపు 45 సంవత్సరాలు పూర్తయింది ఈరోజు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ కానీ రాష్ట్ర పార్టీ కానీ ఈ యొక్క 45 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కొన్ని కార్యక్రమాలు ఇవ్వడం జరిగింది. ఎప్పటి నుండి ఎప్పటి వరకు అంటే జూలై 6వ తేదీ నుండి, సారీ ఇప్పుడు ఏప్రిల్ 6వ తేదీ నుండి 15వ తేదీ వరకు ఇవ్వడం జరిగింది. అంటే ఈ 15 రోజుల లోపల ఈ 6 నుంచి ఈ 15 తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు ఇచ్చారు. అంటే పార్టీ ప్రారంభించింది, అందులో భాగంగానే ఇవాళ క్రియాశీల కార్యకర్తల సమావేశం. ఈ క్రియాశీల కార్యకర్తల సమావేశం అంటే ఈ ఎవరైతే ఈ యొక్క సమావేశానికి హాజరవుతారో వాళ్ళు మీ గ్రామాలలో ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, కౌన్సిలర్ కావచ్చు, సర్పంచ్ కావచ్చు, అంటే ఎంపీపీ కావచ్చు, ఆ రకంగా పోటీ చేసేటువంటి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో ఆ కార్యకర్తలకు సంబంధించినటువంటి మీటింగే ఈ మీటింగ్. మీరు ఎంతమంది వచ్చారు, మీరు ఏ పేర్లు కూడా పోతాయి. కానీ ఇప్పుడు అనుకోకుండా మనము ఇవాళ వెంటనే చేయాలనే ఉద్దేశంతో సీనన్నకి చెప్తే సీనన్న ఇంకా దీన్ని ఏర్పాటు చేసిండు. దానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు సీనన్నకు. ఎందుకనంటే భారతీయ జనతా పార్టీ మన పార్టీ 1980లో ఏప్రిల్ 6వ తేదీ నాడు ప్రారంభించబడింది. దానికంటే ముందు భారతీయ జనతా పార్టీ జనసంఘ్ ఉండేది. ఆ జనసంఘనే భారతీయ జనతా పార్టీగా ఆనాడు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి పెద్దలు శ్యామప్రసాద్ ముఖర్జీ గారు దీన్ని ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత మొట్టమొదటిసారిగా దానికి భారతీయ జనతా పార్టీకి జాతీయ అధ్యక్షులుగా మన యొక్క అటల్ బిహారీ వాజ్పేయి గారిని జాతీయ అధ్యక్షులుగా చేసినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీకి. మన పార్టీ భారతీయ జనతా పార్టీగా ఆవిర్భావమైన తర్వాత మొట్టమొదటి అధ్యక్షుడు అటల్ బిహారీ వాజ్పేయి గారు. ఆ తర్వాత ఈ దేశం లోపల వీరిద్దరు అటల్ బిహారీ వాజ్పేయి గారితో పాటు లాలకృష్ణ అద్వానీ గారు ఈ దేశం లోపల భారతీయ జనతా పార్టీని బలోపేతం చేయడానికి దేశవ్యాప్తంగా అనేక రథయాత్ర చేయడం జరిగింది. అయోధ్య రామ మందిర్ కోసం కూడా రథయాత్ర చేసి ఈ దేశంలో కార్యకర్తలను ఉత్తేజపరిచి ఈ దేశంలో పార్టీని విస్తరించడం జరిగింది. ఆ తరుణం లోపల భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తల్ని ఉత్తేజపరిచేటువంటి క్రమం లోపల ఈ దేశం లోపల చాలా మందిని ఉగ్రవాదులు, నక్సలైట్లు చాలా మంది హతమార్చడం జరిగింది. అంటే ఈ యొక్క దేశం కోసం, దేశ యొక్క సిద్ధాంతం కోసం, ఏదైతే భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతం కోసం పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉంటారో ఆ కార్యకర్తలను ఎదగకుండా, కార్యకర్తలుగా భారతీయ జనతా పార్టీ పనిచేయకుండా ఆ సమయం లోపల చాలా మంది ఉగ్రవాదులు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, చాలా మంది హతమార్చడం జరిగింది. హతమార్చినటువంటి సందర్భం లోపల ఎవరైతే ఈ యొక్క బీజేపీ కార్యకర్తలు చంపినటువంటి సందర్భం లోపల ఎవరైతే చనిపోయినారో ఆ యొక్క అమరవీరుల యొక్క రక్తపు మడుగుల మీద ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ దేశం లోపల ఆనాటి నుండి ఈనాటి వరకు 45 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ దేశం లోపల అధికారంలోకి రాబట్టి ఇవాళ మూడోసారి మనం అధికారం చేపట్టడం జరిగింది. అంటే దాని ఫలితము ఈ భారతీయ జనతా పార్టీ కోసం, ఈ నమ్ముకున్న సిద్ధాంతం కోసం ఎవరైతే ఆత్మహత్యలు చేసుకున్నారో, ఎవరైతే ఈ యొక్క ఆత్మ బలిదానాన్ని చేసుకున్నటువంటి ఏవైతే ఈ యొక్క పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క రక్తపు మడుగుల మీద ఏర్పడినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మన పార్టీ లెక్క కాంగ్రెస్ పార్టీలో లేకపోతే మిగతా పార్టీల్లో ఉండదు. ఈ పార్టీలో ఒక క్రమశిక్షణ ఉంటుంది. ఈ పార్టీ కోసం ఎంతమంది పనిచేస్తారంటే భార్య పిల్లల్ని కానీ, అమ్మా నాన్నని కానీ, కన్న వాళ్ళని నిజపెట్టి కూడా ఈ పార్టీ కోసం పనిచేసేటువంటి ఫుల్ టైమర్లు ఉంటారు. మిగతా పార్టీలో ఉండరు. లక్షలాది మంది ఫుల్ టైమర్లు ఉన్నటువంటి పార్టీ, లక్షలాది మంది ఫుల్ టైమర్లను అంటే లక్షలాది మంది ఫుల్ టైమర్లను ఏర్పాటు చేసుకొని పార్టీని నిరంతరము విస్తరించాలనే ఒక ఆలోచనతోని ఈ భారతీయ జనతా పార్టీలో ఒక దాదాపు నాకు తెలిసి ఒక దాదాపు అంటే ఒక 15 లక్షల వరకు ఈ యొక్క పార్టీ కోసం నిరంతరం పనిచేసేటువంటి కార్యకర్తలు ఈ యొక్క కేవలం భారతీయ జనతా పార్టీ మాత్రమే ఉంటారు. అంతేకాకుండా ఈ పార్టీ కోసం అనేక మంది కార్యకర్తలు చాలామంది కార్యకర్తలు ఒక నమ్ముకున్నటువంటి సిద్ధాంతం కోసం, ఏదైతే భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం ఏదైతే ఉంటుందో భారతీయ జనతా పార్టీ సిద్ధాంతం కోసం చాలామంది పోరాటాలు చేసి అమరులైనటువంటి సందర్భం చూసినాం. ఆ రకంగా ఈ దేశం లోపల అనేక మంది మిగతా పార్టీలు కూడా, కాంగ్రెస్ కావచ్చు, కమ్యూనిస్టు పార్టీలు కావచ్చు, ఎంఐఎం పార్టీ లాంటి ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతీయ పార్టీల వల్ల ఈ దేశంలో భారతీయ జనతా పార్టీని ఎదగకుండా భారతీయ జనతా పార్టీని దెబ్బతీయాలనే ఉద్దేశం కొద్దీ చాలా పార్టీలు ఏకమై ఇవాళ భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కావచ్చు, కాబట్టి పార్టీకి సంబంధించినటువంటి పెద్ద నాయకులకు చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. ఆ క్రమంలో కూడా భారతీయ జనతా పార్టీ ఎవరైతే శత్రువులు భారతీయ జనతా పార్టీని అనగదొక్కాలని చూశారో, కానీ భారతీయ జనతా పార్టీ అట్లా అనగదొక్కాలని చూసినా పైకి లేస్తూ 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 ఇవాళ భారతీయ జనతా పార్టీ దేశానికి ప్రపంచానికి విశ్వగురువుగా తీర్చిదిద్దినటువంటి చరిత్ర మన పార్టీకి ఉంది. మీరు గమనించుకోవాలా, గతం లోపల 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ దేశాన్ని పరిపాలిస్తే ఏనాడు కూడా భారతీయ జనతా పార్టీ, ఏనాడు కూడా భారతదేశము అమెరికా కూడా ఆ రోజు మనకు వీసాలు ఇవ్వాలి, భారతదేశానికి సంబంధించిన ఒక భారతీయునికి వీసా ఇవ్వాలంటే అంగీకరించేది లేదు. ఆనాడు మనకు వీసాలు అమెరికా పోవాలంటే వీసాలు కూడా వచ్చేది కాదు. నరేంద్ర మోడీ గారు కూడా ఆ సమయం లోపల అమెరికా పోవాలంటే వీసా ఇవ్వలే, క్యాన్సిల్ చేసారు. ఏ దేశం అయితే ఒక భారతీయుని కించ